ఓం గం గణపతయే నమః. ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. మన భారతదేశంలో జరిగే పండుగలన్నీ ప్రకృతితో అనుసంధానమయ్యే వేడుకలు. అందులో విశేషమైన మన గణపతి పండుగ. అప్పటి రోజుల్లో తొలకరి చినుకులతో ప్రకృతి పులకరించగా, వ్యవసాయం పనులు మొదలయ్యే భాద్రపద మాసంలో భక్తితో జనులు నదీ తీరం లేదా వ్యవసాయ భూమిలోని మట్టిని ప్రతిమ చేసి ఎలాంటి విఘ్నం లేకుండా పంటలు పండాలని ఔషధ గుణాలు కలిగిన పత్రి పుష్పాలతో ఆ గణనాథుని పూజించేవారు. ఆ మట్టి ప్రతిమను భక్తితో కొలిచి ప్రకృతి ప్రేమికులుగా మమేకమై నిలిచారు. కాలక్రమేణా ఈ పండుగ లోకమాన్య తిలక్ నిరంకుశ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రజలను ఒక్కటిగా చేసేందుకు దోహదమయ్యింది. ఇలా కొనసాగిన మన ప్రకృతి మీద, దేశం మీద భక్తి ప్రేమల స్ఫూర్తి ఈ గణనాథుని పండుగ. కానీ నేడు వీధులన్నీ ఘనఘన మోగే డప్పుల చప్పుడుతో, దీపకాంతులతో మెరిసిపోతున్నాయి. ఒకప్పుడు లోతైన భక్తితో నిండిన గణేష్ చతుర్థి వేడుక ఈనాడు చాలామందికి ఒక అద్భుతమైన ప్రదర్శనగా మారిపోయింది. పెద్ద విగ్రహం, పెద్ద శబ్దం, అందమైన అలంకరణలు అనే పోటీగా మారింది. ఈ అద్భుతమైన ప్రదర్శన మధ్య మనలో ఒక నిశ్శబ్ద ప్రశ్న రేగుతుంది. ఈ ఆరాధనకు గుండెకాయ అయిన నిజమైన భక్తిని, ఆత్మను కలిపే భక్తిని మనము కోల్పోయామా? మనం నిజంగా దైవంతో అనుసంధానిస్తున్నామా, లేక కేవలం లాంఛనాలు పూర్తి చేస్తున్నామా? ఆ శబ్దాలను, పై పై ఆర్భాటాలను దాటి వినాయకుని ముప్పై రెండు దివ్య రూపాలలో నిక్షిప్తమై ఉన్న అపారమైన జ్ఞానాన్ని మనము తిరిగి కనుగొందామా? ప్రతి రూపం మన జీవితాలకు ఒక ప్రత్యేకమైన పాఠం. బాలగణపతి పిల్లల అమాయకత్వాన్ని స్వీకరించండి, ఎందుకంటే స్వచ్ఛతలో నిజమైన సంపద దొరుకుతుంది.
తరుణ గణపతి, యువతలోని అగ్ని చాలా ప్రకాశవంతంగా వెలుగుతుంది. దాని శక్తిని ఉపయోగించి ఎదగండి మరియు మీ పూర్తి సామర్థ్యాన్ని చేరుకోండి. భక్తి గణపతి, మీ హృదయాన్ని భక్తితో నింపండి, ఎందుకంటే అదే శాంతికి అత్యంత అందమైన మార్గం. వీరగణపతి, ధైర్యం మీ హృదయంలో ఉంటే మరియు జ్ఞానం మీ ఆయుధం అయితే మీరు ఏ యుద్ధాన్నైనా గెలవగలరు. శక్తి గణపతి, నిజమైన శక్తి బలం మరియు దయల సామరస్యవంతమైన కలయికలో ఉంటుంది. ద్విజ గణపతి, ద్విజుడవడం అంటే మీ మనస్సును మేల్కొల్పడం, మీ నిజమైన స్వరూపాన్ని కనుగొనడానికి జ్ఞానం మరియు క్రమశిక్షణను కోరుకోండి. సిద్ధి గణపతి, విజయం అంటే మీరు సాధించింది మాత్రమే కాదు, ఆ ప్రక్రియలో మీరు ఎలా మారారనేది కూడా. ఉచ్చిష్ట గణపతి, మీరు మీ అత్యుత్తమమైన దాన్ని సమర్పించండి, అప్పుడు మీరు అన్ని అంచనాలను మించిన ఆశీర్వాదాలను పొందుతారు. విఘ్న గణపతి, అడ్డంకులకు భయపడకండి, ఎందుకంటే అవి మీ విజయ మార్గంలో కేవలం మైలురాళ్ళు మాత్రమే. క్షిప్ర గణపతి, ఉద్దేశంతో మరియు స్పష్టతతో వ్యవహరించండి, మీ ప్రతిఫలాలు త్వరగా వస్తాయి. హే రంభ గణపతి, గొప్ప బలం అనేది బలహీనులను రక్షించడంలో మరియు ఇతరులను పైకి లేపడంలో ఉంటుంది. లక్ష్మీ గణపతి, సంపదలో మాత్రమే కాకుండా దానిని పంచుకునే జ్ఞానంలో కూడా శ్రేయస్సు ఉంటుంది. మహాగణపతి, మీలో విశ్వం ఉంది, మీ సామర్థ్యం విశ్వం వలె అపరిమితమైనది. విజయ గణపతి, విజయం అంటే ఇతరులను ఓడించడం కాదు, మీ సొంత పరిమితులను అధిగమించడం. నృత్య గణపతి, సంతోషకరమైన హృదయంతో జీవితంలోని సవాళ్ల గుండా నృత్యం చేయండి, ఎందుకంటే ప్రతి అడుగు ఒక వేడుక. ఊర్ధ్వ గణపతి, ఉన్నత చైతన్యానికి ఎదగండి, అక్కడ ప్రతి ఆలోచన మీ ఆత్మను ఉద్ధరిస్తుంది. ఏకాక్షర గణపతి, ఆ ఒక్క పవిత్ర ధ్వనిలో సృష్టి యొక్క సారాంశాన్ని మరియు మీ ఉనికి యొక్క సత్యాన్ని కనుగొనండి.
వరద గణపతి, మొదట జ్ఞానాన్ని కోరుకోండి, అప్పుడు మిగతా ఆశీర్వాదాలన్నీ మీకు లభిస్తాయి. త్రక్షర గణపతి, మూడు అక్షరాలను అర్థం చేసుకోండి, అప్పుడు మీరు భూత, వర్తమాన మరియు భవిష్యత్తులను తెలుసుకోగలరు. క్షిప్ర ప్రసాద గణపతి, మీ కర్మలకు పరిణామాలు ఉంటాయని తెలుసుకోండి. న్యాయం త్వరగా లేదా ఆలస్యంగా అయినా గెలుస్తుంది. హరిద్రా గణపతి, మీ జీవితం బంగారంలా ప్రకాశిస్తుంది. కరుణ మరియు దయ యొక్క వెచ్చదనంతో నిండి ఉంటుంది. ఏకదంత గణపతి, ప్రపంచం కోసం అందమైన మరియు శాశ్వతమైన దాన్ని సృష్టించడానికి మీలో ఒక భాగాన్ని త్యాగం చేయండి. సృష్టి గణపతి, మీరు మీ గమ్యానికి సృష్టికర్త. సంతోషంగా మీ కలలను సాకారం చేసుకోండి. ఉద్దండ గణపతి, మీ విలువలను నిలబెట్టుకోండి మరియు మీ సత్యం, మీ ధర్మంలో దృఢంగా ఉండండి, ఎందుకంటే అవే మీ రక్ష. రుణమోచన గణపతి, మీ భారాన్ని మరియు బంధాలను వదిలివేయండి, ఎందుకంటే విముక్తియే నిజమైన స్వేచ్ఛకు మార్గం. దుండి గణపతి, అంతరంగ శోధన అన్నింటికన్నా పవిత్రమైనది. దీని ద్వారా మీరు సత్యాన్ని గ్రహిస్తారు. ద్విముఖ గణపతి, పై పై చూడకుండా స్పష్టంగా చూడండి. ప్రతి పరిస్థితిలో కనిపించే దానికంటే ఎంతో లోతు ఉంటుంది. త్రిముఖ గణపతి, మీ గతాన్ని గౌరవించండి, వర్తమానంలో జీవించండి మరియు మీ భవిష్యత్తును జాగ్రత్తగా రూపొందించండి. సింహ గణపతి, విశ్వాసం మరియు ధైర్యంతో గర్జించండి. మీలోని సింహం మిమ్మల్ని విజయానికి నడిపించడానికి సిద్ధంగా ఉంది. యోగ గణపతి, మీ మనస్సును కేంద్రీకరించి నిశ్చలంగా ఉంచుకోండి, ఎందుకంటే మౌనంలోనే మీరు దైవంతో అనుసంధానమవుతారు. దుర్గ గణపతి, చీకటి సమయాల్లో కూడా మీ అంతర్గత వెలుగు మిమ్మల్ని నడిపిస్తుంది మరియు అన్ని చెడుల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. సంకటహర గణపతి, కష్ట సమయాలలో నిరాశపడకండి. ప్రతి దుఃఖం మీ ప్రయాణంలో ఒక తాత్కాలిక పాఠం మాత్రమే.
ఈ లఘు చిత్రం అపారమైన ప్రేమ, గౌరవంతో రూపొందించబడింది. ఇది ఎవరి మనోభావాలను దెబ్బతీయడానికి లేదా వారి వేడుకలను విమర్శించడానికి ఉద్దేశించింది కానే కాదు. మనందరిలో ఉన్న దైవాన్ని మేల్కొల్పడానికి ఇది ఒక వినయపూర్వకమైన ప్రయత్నం మాత్రమే. కేవలం కొన్ని రోజులు కాదు, ఎల్లప్పుడూ మన వేడుకలు మన అంతర్గత సత్యాన్ని ప్రతిబింబించేలా ఉండాలి.